దివ్యాంగుల నైపుణ్య అభివృద్ధి, పునరావాస కల్పన, సాధికారత సమ్మిళిత ప్రాంతీయ కేంద్రాన్ని దివ్యాంగులందరూ సద్వినియోగం చేసుకుని మానసికంగా దృఢంగా తయారు కావాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం వెంకటాచలం సమీపంలోని అనుపల్లిపాడు గ్రామంలో సిఆర్సీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించారు. కేంద్రంలో దివ్యాంగులు తమ నైపుణ్యాలతో తయారు చేసిన వివిధ వస్తువులను కలెక్టర్ పరిశీలించారు. Vocational training centre, data entry operator course శిక్షణ, టైలరింగ్ మొదలైన వృత్తి నైపుణ్యాలను స్వయంగా పరిశీలించి దివ్యాంగులతో మమేకమయ్యారు.
డీమార్ట్ కానీ, తర్వాత యూత్ ఫర్ జాబ్ అని మనకి ఒకటి ఉన్నది సార్, విజయవాడ టు సో ఆంధ్ర. సో వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది.
Very limited. అంటే each batch timing one year one year అమ్మా.
అంటే టైం పీరియడ్ అనేది లేదు సార్.
అవర్స్ బట్టి ఉంటుంది సార్. డేటా ఎంట్రీ అంటే ఎయిట్ హండ్రెడ్.
ఆల్మోస్ట్ మీకు you can do some six hundred.
మనకి ఇక్కడే సార్ అలీం ఉంది అప్లై చేస్తారు. సో వాటిలో ఎవరికి ఇస్తారో తెలియదు.
నాలాంటి వాళ్ళు సెపరేట్గా చేయలేము. అంటే అందరూ మీలాంటి వాళ్ళే కదా మిగిలిన వాళ్ళు కూడా. ఆ కేటగిరీలో ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్నారో అందరు దాని నుంచి సెలెక్ట్ చేస్తాం. అంటే లాస్ట్ ఇయర్ ఇంకా అది అవ్వలేదు, అవుతాయి. మొత్తం పాత గవర్నమెంట్లో ఉన్నప్పుడు నోటిఫికేషన్ అయింది, ఇప్పుడు నడుస్తున్నాయి, ఇప్పుడు అయిపోతుంది. సెపరేట్
ఈ దీనికి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని బ్యాచ్ చేయొచ్చు? ఫెసిలిటీ ఉంటే మీ నంబర్ పెంచుకోవచ్చు. దీనికి డిమాండ్ ఉందా?
సైన్స్ అండ్ సోషల్ పిల్లలు అవుట్ సైడ్ నెల్లూరు నుంచి రావాలంటే మనకి ఇబ్బంది అవుతుంది.
తక్కువ మంది
సో వాళ్ళు ఒకవేళ వచ్చి అసెస్మెంట్ చేసుకుని వెళ్తారు, బట్ ఫాలో అప్ రావాలంటే ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు వెంకటగిరి నుంచి కానీ
దాన్ని యాక్టివ్ చేయడానికి మళ్ళీ అదే అంటే ఎక్కడ
అంటే ఆఫ్టర్నూన్ చేసుకోవాలి.
ట్రావెల్ కన్సెషన్
ట్రైనింగ్ ట్రైనింగ్ కానీ ఇది బయోమెట్రిక్ కావాలంటే
ట్రైనింగ్ మేము ఓరియంటేషన్ బ్లైండ్ పిల్లలు ఉన్నారు సార్. సో వాళ్ళకి సపరేట్గా నెక్స్ట్ తీసుకో నెక్స్ట్ మనకి రీహాబ్ ప్రొఫెషనల్స్తో పాటు సార్ లాంగ్ టర్మ్ కోర్స్ ఒకటి సార్, డిప్లొమా ఇన్ స్పెషల్.
నమస్తే. నేను కొట్టి మాట్లాడినా, నేను ఏది చేస్తాను.
ఓకే.
స్పీడ్ కంటెంట్ని ఇంక్రీజ్ చేయడానికి అది చాలా యూస్ఫుల్ అవుతుంది, యూజ్ అవుతుంది సార్. సో that వాళ్ళు వాళ్ళ మూమెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది సార్. అదే తర్వాత ఈ వాటర్లో విస్కాసిటీ ఉంటుంది సార్. ఆ విస్కాసిటీ వల్ల మజిల్ అంటే for example walking, sit to stand.
పడిపోతా ఉంది, గట్టి పడ కూర్చోవడం కానీ గట్టి పడడం. సో వాటితో పాటు సెన్సరీ ఇష్యూస్ ఉంటాయి మనకు, టచ్, టేస్ట్ ఎలాగో అలానే.
Get if you get a bus, then they will be able to
Yes sir.
Yes.
ఇప్పుడు ఇది మనం
get. మరి ఇంకేంటి కూడా
జిల్లా జిల్లాలో చాలామంది తీసుకున్నారు సార్. ఒక థర్టీ పర్సెంట్ ఏమన్నా మిగిలి ఉంది సార్. మనం కూడా
So మనకి వీడియో బేసిక్స్ ఎలా చేయాలి, తర్వాత ఈ
అంటే అది దానికి లాగిన్స్ ఏమైనా కావాలా?
అంటే సారు ప్లాన్ చేస్తానండి, మా డిస్ట్రిబ్యూషన్ తీసుకొని.
వాళ్ళ యొక్క మండలం నుంచి ఈ వారం పిల్లలు పంపించినదైతే అది ప్లాన్ చేసుకుంటాం.
అంటే మనకి ఆశా కార్యకర్తలు.
సపోర్ట్ ఇస్తాను, కానీ మీరు సమ్ యాక్షన్ ప్లాన్ చేస్తేనే కదా వాళ్ళకి ఇంటిమేట్ చేసి ఇది చేయించింది. వాళ్ళకి ఇష్యూ ఏం లేవు. మీరు ఏ నెల ఏ మందు ఏ రోజు టేక్ it up యార్, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. యూఐడి కార్డ్ ఇవ్వడము, అదేవిధంగా కొద్దిగా అవేర్నెస్ ఇవ్వడము.
ఈ సర్వీసెస్ గురించి
మోస్ట్లీ ఇంపార్టెంట్ ఈ అరవై ఏడు వేల మందిలో ఎంతమందికైనా ఈ మెటీరియల్స్ కావాలంటాయి, ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్, అది ఎలా పెంచుకుంటాము అది చూడండి.
ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్.
మనం వెంకటాచలం దగ్గర ఉన్న సిఆర్సి నెల్లూరు సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్న ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, అక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏమైతే ఉన్నాయో జిల్లాలో పర్సన్స్ విత్ డిసబిలిటీస్ పీడబ్ల్యూడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల ఫెసిలిటీస్ ఈ సెంటర్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. కొన్ని అంటే మనకు ఇంత పెద్ద సెంటర్ మన జిల్లాలో ఉన్నాయి కూడా మనకు తక్కువ మంది మాత్రమే ప్రస్తుతానికి వాడుతున్నారు. అంటే టోటల్ కెపాసిటీ మనం ఫుల్గా పూర్తిగా వాడడానికి అయితే అవకాశం దొరకట్లేదు. అది ఏ విధంగా సాల్వ్ చేయాలని మాట్లాడడం జరిగింది. కొత్తగా ఉన్న ఒక ఇంతకు ముందు కూడా ఒక రెండు వారం ముందు ఆర్టీసీ ద్వారా ఒక బస్ సర్వీస్ కూడా కొత్తగా పెట్టించడం జరిగినాయి. అదేవిధంగా ఇప్పుడు డిసేబుల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్లో ఉన్న ఏడీ డిసేబుల్డ్ వెల్ఫేర్ ద్వారా ప్రతి మండలాల్లో సిఆర్సీతో కూడా మాట్లాడుకొని కంబైన్డ్గా క్యాంప్స్ పెడతామని అనుకున్నాము. అదేవిధంగా ఇంకా పెన్షన్ రాబోయిన పెన్షన్ రోజులో ప్రతి ఒక్క డిసేబుల్డ్ పెన్షన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సిఆర్సి సంబంధించిన వీళ్ళు ఇక్కడ చేసిన ఫెసిలిటీస్ సంబంధించి అన్నీ కూడా మనము డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతాయి. ఈ వచ్చిన first first and second day pension ఇచ్చిన రోజు అందరికి కూడా ఈ విషయం మీద తెలియజేస్తాం అనుకున్నాము. ఇంకా రాబోయిన రోజులో వీళ్ళతో ఇంకా కంబైన్ చేసుకొని ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్తాం అనుకున్నాము. సో that ఎక్కడైతే ఎంతవరకు కెపాసిటీ మనం వాడగలుగుతామో అంతవరకు వాడాల్సిన అవసరం అయితే ఉంది. జనాలు కూడా జిల్లాలో ఉన్న జనాలందరూ కూడా ఈ ఫెసిలిటీస్ పీడబ్ల్యూడి అంటే పర్సన్ విత్ డిసబిలిటీస్ డిసబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా దీన్ని సంబంధించి ఏదైనా ఫెసిలిటీస్ కావాల్సినదైతే దయచేసి డైరెక్ట్గా ఇక్కడ అప్రోచ్ అయినా కూడా వాళ్ళు ఫెసిలిటీస్ అన్నీ అందజేస్తానని తెలియజేస్తున్నాను.